హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఫేస్ మాస్క్ ఎలా వేసుకోవాలో ఏంటో చూపించబోతున్నాను. ఇది డ్రై స్కిన్ కానీ ఆయిల్ స్కిన్ కానీ ఎవరైనా సరే వాడొచ్చండి. ఈ ఫేస్ మాస్క్ అన్నది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో రెండు స్పూన్లు ముల్తాని మట్టి వేసుకోవాలి, మూడు స్పూన్లు బనానా పేస్ట్ వేసుకోవాలి. బనానా నేను మిక్సీ చేసుకొని పేస్ట్లా రెడీ చేసుకున్నానండి. ఆ పేస్ట్ వేసుకొని ఒక అర టీ స్పూన్ హనీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఈ పేస్ట్ అన్నది బాగా కలుపుకొని ముందు మనం ఫేస్ వాష్ చేసుకోవాలండి. ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకున్నాక ఈ మాస్క్ అన్నది అప్లై చేసుకోవాలి. మొత్తం ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని పది నిమిషాలు ఉంచాలి. పది నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా సెకండ్ టైం కూడా మళ్ళీ ఫేస్ మాస్క్ వేసుకోవాలి. వేసుకుని అది కూడా ఒక పది నిమిషాలు ఉంచాలి. ఉంచిన తర్వాత కొంచెం డ్రై అవుతుంది. డ్రై అవుతూ డ్రై అయ్యేటప్పుడు మనం ఫేస్ అంతా బాగా రుద్దుకొని ఫేస్ వాష్ అన్నది చేసుకోవాలండి. దానివల్ల ఏంటంటే స్కిన్ గ్లోయింగ్ వస్తుంది. మనకి చిన్న చిన్న మచ్చలు లాంటివి ఫేస్ మీద ఏమున్నా సరే పోతాయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. Bye friends.